Friends, welcome back to our channel. భారతదేశ చరిత్రలో ఎంతో గొప్ప నాయకురాలైన శ్రీమతి ఇందిరాగాంధీ గారి పేరు వినగానే ఓ గౌరవ భావన మనసులో కలుగుతూ ఉంటుంది. ఆమె చేసిన సేవలకు గుర్తుగా, ఆమె జ్ఞాపకార్థంగా ప్రభుత్వం పలు విధాలుగా స్మారకాలు రూపొందించింది. అలా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఓ ప్రత్యేక నాణెం ఇప్పుడు దేశవ్యాప్తంగా సుదీర్ఘ చర్చకు లోనవుతోంది. దీన్ని కొంతమంది రేటు పెట్టిన విధానం చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఈ ఐదు రూపాయల నాణెంకు ఏకంగా తొంభై ఎనిమిది లక్షల రూపాయలు ధర. ముద్రించబడ్డ ఇందిరాగాంధీ ముఖ చిత్రం. ఆమె ముఖం అద్భుతంగా చెక్కబడినట్లు కనిపిస్తుంది. పక్కనే ఇందిరాగాంధీ అనే పదాలు ముద్రించబడి ఉంటాయి. ఈ నాణెం వెనుక భాగంలో అశోక స్తంభం, అంటే మూడు సింహాల విశిష్టత భారత ప్రభుత్వ చిహ్నం ఉంటుంది. పైగా ఇది ఐదు రూపాయల నాణెం అని కూడా స్పష్టంగా ముద్రించబడి ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైంది. అంటే ఇందిరాగాంధీ మరణించిన సంవత్సరానికి తర్వాత. ఇది సాధారణ నాణెం కాదు, స్మారక నాణెం. దీన్ని భారత ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ ప్రజల వినియోగానికి కాకుండా ప్రధానంగా స్మారకార్థంగా మాత్రమే విడుదల చేశారు. అలాంటి సందర్భాల్లో తయారయ్యే నాణాలు చాలా పరిమిత సంఖ్యలోనే విడుదలవుతుంటాయి. నికెల్ బ్రాస్ మిశ్రమంతో తయారైనది, ఇంకొకటి కాపర్ నికెల్ మిశ్రమంతో రూపొందించబడినది. వీటి బరువు సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది గ్రాముల మధ్య ఉంటుంది. కొంతమంది సే కొంతమంది నాణెం సేకరణదారులు వీటిలోని వెర్షన్, మిశ్రమం, ముద్రణలో తేడాలు ఉన్నాయా అనే విషయాలను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు. అందుకే ప్రత్యేకత ఉన్న నాణానికి అధిక విలువ చెల్లించడానికి సిద్ధంగా ఉంటారు. తొంభై ఎనిమిది లక్షల విలువ ఎందుకు పెట్టబోతోంది అనేది చూస్తే దీనిలో రెండు అంశాలు ముఖ్యంగా కనిపిస్తాయి. మొదటిది, ఇది ఒక అరుదైన నాణెం. రెండవది, దీని ముద్రణ పరిమితంగా జరగడం వల్ల ఇది మార్కెట్లో దొరకడం చాలా చాలా కష్టం. పైగా కొన్నిసార్లు ముద్రణలో పొరపాట్లు, అక్షరాల్లో తప్పిదాలు లేదా గుండ్రటి ఆకారంలో ఉన్న లోపం వంటి అంశాలు ఉండటం వల్ల ఆ నాణెం మరింత విలువైనదిగా మారుతోంది. అందుకే కొంతమంది కలెక్టర్లు, కాయిన్ కలెక్టర్లు లక్షల్లో ధర చెల్లించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ నాణ్యాన్ని కొనుగోలు చేసేందుకు చాలామంది ఈ కామర్స్ వెబ్సైట్లు, వేలం వెబ్సైట్లు ఉన్నారు. అయితే కొన్ని చోట్ల దీన్ని అమ్మడానికి పెట్టిన ధరలు కాస్త అతిగా కనిపించవచ్చు. కొన్నిసార్లు మార్కెట్ హైప్ వల్లే కూడా జరుగుతూ ఉంటుంది. మీరు ఇలాంటివి అమ్మాలనుకుంటే సరైన నాణెం విలువను తెలిసే విధంగా నాణెం నిపుణులను సంప్రదించడం మంచిది. మొత్తానికి ఇందిరాగాంధీ నాణెం ఒక్కదాని ఒక్కదాని రూపంతోనే కాదు, దాని వెనుక ఉన్న చరిత్రతో కూడా విలువైనదిగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.